నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. ఓర్ని పైత్యం సల్లగుండా అమెరికాకు ప్రెసిడెంట్ గిరి చేసేందుకు వచ్చిండా, ప్రపంచ దేశాలకు శత్రువే ఎందుకు వచ్చిండా ఈ ట్రంప్? అసలు వేరే దేశాలలో చూస్తే కండ్ల నిప్పులు పోసుకుంటుండు. ట్యాక్సులు పెంచుతా అని గడికో పారి బెదిరియబట్టే 14 దేశాల మీద పగబట్టినట్టే పనులు చేస్తా అంటుండు ఈ ట్రంప్ కాక. ఇవాళన్నా మంచి ఆఫీసర్ ట్రాన్స్ఫర్ అయితే మా ఆఫీసర్ ట్రాన్స్ఫర్ను క్యాన్సిల్ చేయాలి అని జనాలు ధర్నాలు చేసింది మస్తుగా చూసినాం. కానీ నడుమ మొత్తం రివర్సే నడుస్తుంది కదా కథ. ముఖ్యంగా సర్కార్ ఆఫీసర్లు ఏసీబోలకు దొరికిన ట్రాన్స్ఫర్లు అయినా జనాలైతే పండుగోలుగా సెలబ్రేషన్ చేసుకుంటున్నారు.
అవినీతి అక్రమార్కుల్లో మమ్ముల మించినోళ్ళు ఉండరు, ఉండబోరు అన్నట్టు పోటీలు పడి పనిచేస్తున్నట్టున్నారు కదా కొంతమంది రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేసేటోళ్ళు. వికారాబాద్ జిల్లా పరిగికాడనే చూడరాదురి, తహసీల్దారు ఆనందరావు గారు ట్రాన్స్ఫర్ అయిపోయిండని ప్రజా సంఘాలంతా ఎంత ఆనందంగా పటాకులు కాల్చి మిఠాయిలు పంచుకొని సంబరాలు చేసుకుంటున్నారో.
రేషన్ కార్డు పోయినా, డిలీషన్ కానీ, లేక యాడింగ్ పోయినా, భూముల విషయం పోయినా, లేదా ఫ్యామిలీ మెంబర్ పోయినా, డెత్ సర్టిఫికేట్ పోయినా, ఏ విషయానికి పోయినా పైసలు ఇవ్వాలి, పని చేపించుకోవాలనే రకంగా ఇవాళ ఆనందరావు గారు పరిగిలో పనిచేసి ప్రజలను, రైతులను ఈ గత సంవత్సరన్నరగా ఈరోజు అలా పీక్కొని తిన్నటువంటి సందర్భం ఉన్నది.
తహసీల్దారు ఆనందరావు గారు ట్రాన్స్ఫర్ అయిపోతున్నాడని వీళ్ళంతా ఆనందపడి ముందస్తు దీపావళి చేసుకుంటున్నారంటే ఈ ఆనందరావు గారు పబ్లిక్ను ఏ తీరులో ఏడిపించిండో ఇట్టే అర్థమవుతున్నది. ఎంఆర్ఓ ఆనందరావు లీడర్ల అండదండలతోటి వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసేందుకు అడ్డగోలుగా పైసలు తిని అడ్డమైన వాళ్ళందరికీ సర్కారు జాగాలను వాళ్ళ నాయన జాగీర్ లెక్కనే పట్టాలు చేసి ఇచ్చిండట. ఇదే ముచ్చట మీద పరిగిలున్న ప్రజా సంఘాల లీడర్లు కలెక్టర్కు ఫిర్యాదయ్యారు. ఇక కలెక్టర్ ఎంక్వైరీ చేపిస్తే విచారణలా నిజమే అని తేలిందట. ఎంబడే ఆయనను వేరే కాడికి ట్రాన్స్ఫర్ చేసి మంచి గిఫ్ట్ ఇచ్చిర్రు ఆఫీసర్లు. మా పోరాటం ఫలించింది, పరిగికి పట్టిన పీడ పోయిందనుకుంటా వీళ్ళంతా సంబరాలు చేసుకోవట్టిరిగా.
మాకు పలాని ఎమ్మెల్యే అండ ఉన్నాడు, పలాని మంత్రి అండ ఉన్నాడు అనే ఒక నియంతృత్వం అనేది ధోరణితోని అధికారులు వ్యవహరించొద్దు. వ్యవహరిస్తే మీకు కూడా ఈ ఆనందరావుకు పట్టినటువంటి గతి పడుతుంది.
ఆనందరావు సార్ ఈడికెళ్ళి పోయిండని వీళ్ళంతా ఆనందపడుతున్నారు. కానీ పాపం ఆయన ట్రాన్స్ఫర్ మీద పోతున్న ఊరోళ్ళకి ఇప్పుడు మళ్ళీ ఆనందం ఉండదు కదా అని ఫీల్ అవ్వకుండా పోయిరట ఇంకొంతమందిగా సార్ గారి హస్తలాభం గురించి ఎరుకైన వాళ్ళంతా.
బెల్లం ఉన్న కాన్నే ఈగలు వాళ్తాయి అన్నట్టు ఎవరి తాన సొమ్ములుంటాయో వాళ్ళ ఇంట్లోనే దొంగలు టార్గెట్ పెట్టుకుంటున్నారు. గట్నే ఒక ఆడ ఎమ్మెల్యే ఇల్లునే దొంగలు అడ్డాగా మార్చేసుకున్నారు. ఎమ్మెల్యే ఇంటిని షాపింగ్ మాల్ లెక్క చేసుకొని రోజుకో కొత్త ఐటెం దొరుకుతుందని దోసుకునుడు పెట్టిండ్రిగా. అట్లా ఒక్కటే నెలలా 3 సార్లు చోరీలు చేసిరట. మరి ఎమ్మెల్యే సాబ్ ఇంటికి తాళం వేస్తాడా, లేదంటే దొంగలకు ఫ్రీ ఎంట్రీ అని ఏమన్నా ఆఫర్ ఇచ్చిండో కథ ఏందో అరుచుకొని వద్దాం పారి.
దరిద్రుడు తలగడగా పోతే వడగండ్ల వాన కురిసినట్టు రాజస్థాన్లో కాంగ్రెస్ ఎమ్మెల్యే దీన్ దయాలు భైరవ పరిస్థితి కూడా దీనంగా పాడైంది కదా. ఒక్కటి కాదు రెండు కాదు, ఏకంగా ఒకటే నెలల 3 సార్ల సార్ను దోషిరట దొంగలు. ఈ పరంపర జూన్ 11 తారీఖు నాడు షురువైందట. జేబుకు కన్నం పెట్టి ఫోన్ను తప్పదీసిరట మొదలు. ఇక వారం తిరగక ముందే ఇంటి ముంగట పెట్టిన బైకును మాయం చేసిరట. నిన్న మళ్ళా ట్రాక్టర్ని ఎత్తుకపోయారు. సేమ్ రగడ సినిమాల దుకాణం దోషి బయటకు వచ్చిన బ్రహ్మిసార్ చేతుకున్న బ్రేస్లెట్, మెడల షైను కారును ఎత్తుకపోయినట్టే ఎమ్మెల్యే సాబ్ ఇంటిని దొంగలు ఫ్రీ డెలివరీ షోరూమ్ లెక్క మార్చుకొని అన్ని కొట్టేసుకొని పోయిరట. ఇక నా ఇంట్లో సామాన్లకే దిక్కులేదు, ఏం పోలీసు వాళ్ళు ఉన్నారో ఏందో అని ఎమ్మెల్యే గారు ఏడ్చుకుంటా సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే దయచేసి పోలీస్ స్టేషన్కి పోయి ఫిర్యాదు ఇయ్యరు అని రాజస్థాన్ పోలీసు వాళ్ళు రిప్లై ఇచ్చిర్రు. చూడురి, ఆడెవడో పగబట్టినట్టే చేస్తున్నట్టున్నాడు కదా ఈ దొంగోడు. మరి ఎమ్మెల్యే ఏమన్నా పని అడిగితే చేసి పెట్టలేదో ఏందో. ఎమ్మెల్యే గారిల్లే మనకో షాపింగ్ మాలు, అందులోకి పోతే దొరకని మాలు ఉండదని ఈ ప్లాన్ వేసుకున్నట్టున్నాడు. నయం ఇప్పుడు ఫోను, బండి, ట్రాక్టరే కొట్టేసిండు, ఏ అపరాత్రో వచ్చి ఇల్లును కొట్టేయలేదు. ఇక ప్రతిపక్ష ఎమ్మెల్యేని ఇట్లా నిలువు దోపిడీ చేస్తుండే వరకు అధికార పార్టీల మీద కాంగ్రెస్ వాళ్ళు మస్తు దుమ్మెత్తి పోస్తున్నారు. ఎమ్మెల్యే ఇంటినే గ్యాప్ ఇవ్వకుండా దోస్తే దౌసాపట్నంలో పబ్లిక్ గతేమవుతుందో అని గావరైతున్నారు పాపం. పొట్టోని పొడుగోడు కొడితే పొడుగోని పోషమ్మ కొట్టింది అన్నట్టు లీడర్లు పబ్లిక్ను కొడితే దొంగోడు లీడర్ను కొడుతున్నాడని ఇంకొంతమంది కారెడ్డాల కామెంట్లు చేయబట్టిరట అడి దిక్కు.
ఏదైనా సరే కొనుక్కుంటొచ్చే సాటిస్ఫాక్షన్ కంటే ఫ్రీగా దొరుకుతొచ్చే ఆ సాటిస్ఫాక్షన్ ఆ కిక్కే వేరప్ప. రోడ్ల మీద పడిపోయిన ట్రక్కులు దొరికిన కోళ్ళైనా, కోడి గుడ్లైనా, పాలైనా, పండ్లైనా, పచ్చాపలైనా, పామాయిలైనా ఏదైనా సరే ఫ్రీగా దొరికితే ఎంత బాగుంటుంది కదా. అవి తినకున్నా కడుపు నిండినంత సంబరం అనిపిస్తుంది. మొన్నగా యూపీ రాష్ట్రంలో లక్నో సిటీలో కొంతమంది జనాలకు కూడా గసొంటి సాటిస్ఫాక్షనే అనిపించినట్టున్నది. అగో ఎందుకు అట్లా మరి?
ఆహా, దొరికినంత దోచుకో దోచిందంతా దాచుకో అన్నట్టు ఎట్లా లూటీ చేస్తున్నారో చూడు మామిడి పండ్లను వీళ్ళంతా. అగో హ్యాండ్ బ్యాగ్లకి వెళ్ళి దబ్బున సంచి బయట తీసి దబదబ నింపుకుందామని చూస్తుంది అక్క. ఇగో గీ అక్క తాన సంచి లేనట్టుంది, చీర కొంగుల నింపుకుంటుంది మొత్తం. ఇగో గీ అన్న అయితే వంగి వంగి అందుకోవట్టే. గీ పక్కకు నాయన చూడు, మల్గోవా పండు ఒకటి, మల్లికా రకం ఇంకోటి, దశేరి మరోటి, గిట్ల తీరొక్క తీరు పండ్లతోటి సెలెక్టివ్గా ప్లేట్ నిండా నింపుకుండు. ఎనుకున్న ఆస్మాన్ రంగు బనీనాయన చూడు, నేనైతే రెండే తీసుకుంటున్నా అన్నట్టు వీడియో తీస్తున్న వాళ్ళ దిక్కు చూపెడుతుండు. కానీ కానీ ఇక మరి ఇళ్ళకెళ్ళి మోడీ మ్యాంగో అందుకపోయిన అదృష్టవంతులు ఎవలో గాని ఆగో చీర కొంగుల నింపుకొని పోయిన అక్క మళ్ళొచ్చింది కదా. ఓ అక్కో, ఆయంత బర్వాసక చీర తిని పోగాల, నీ అగడ సల్లగుండా పైలం జరా. ఇట్లా పెద్దోళ్ళు చిన్నోళ్ళన్న తేడా లేకుండా అందరికందరు మామిడి పండ్లు అందుకపోయారు. మరి ఎన్నడు గాన్రాని తినని చూడని తీరొక్క తీరు పండ్లాయే. పండ్లను చూసి చూసి ఊరిలో వచ్చినాయేమో గాని పండ్లన్నీ లూటి పట్టించిర్రు అంతా.
ఇంతకిది ఎక్కడ ఏం కథ అంటే యూపీ రాష్ట్రం లక్నో సిటీలో మొన్న 3 రోజుల పాటు మ్యాంగో ఫెస్టివల్ అని ఏర్పాటు చేసిర్రు. మామిడి పంటలలో వెరైటీ రకాలు పండించిన రైతుల సక్సెస్ను కతిమ రైతులకు జనాలకు చూపెట్టి వాళ్ళకు సన్మానాలు చేద్దామని ఇట్లా పెట్టిరట. మొదటినాడు అక్కడ సీఎం యోగి సార్ కూడా వచ్చిండు. ఇక అలా పెట్టిన తీరొక్క తీరు మామిడి పండ్లను చూస్తందుకు మంత్రులు, రైతులు, అధికారులు, మామూలు జనాలు కూడా లైన్లు కట్టిరు. మొత్తం 800 రకాల పండ్లట. ఈ ఆఖరి నాటి దాకా మంచిగానే నడిచింది. ఇక టైం అయిపోగానే కథం ఎవరో ఒకరు ఆయనకెళ్ళి ఒక పండు తీసుకున్నారట మొదలు. అంతే, ఆయనను చూసి మస్తు ఇన్స్పైర్ అయ్యి అందుకపోతేనే ఉన్నారు. ఇట్లా 5 అంటే 5 నిమిషాలలో పండు మిగిలకుండా అందుకపోయారు. మరి ఏదన్నా ఫ్రీగా దొరికితే ఆగుతారా? అట్లుంటది మన తాన.
ఈ నడుమ ఫేక్ బాంబ్ బెదిరింపులు రచ్చలేపుతున్నాయి. ఒక్క ఫోన్ కాల్ తోటి, ఒక్క ఈమెయిల్ తోటి సిటీని మొత్తం షేక్ షేక్ చేసి పడేస్తున్నారు. బడికి సెలవు కావాలన్నా బాంబే, ఫ్లైట్ లేట్ అయినా బాంబే, ఒగలి మీద పగ తీర్చుకోవాలన్నా బాంబే. ఎవరి కాళ్ళు బాంబులున్నాయని ఫోన్లు ఏవట్టే బెదిరిచ్చుడు, పోలీసోళ్ళను ఉరికిచ్చుడు, అంత తుస్సని ఆఖరికి పోలీసోళ్ళు తేల్చుడు. గిదే కథ అవుతుంది నడుమ.
ఓరి వీని ఫోను నీళ్ళల్లో పడిపోను, వీని ల్యాప్టాప్ బలిగిపోను, వీని అకౌంట్లన్నీ హ్యాక్ అయిపోను, వీని సిస్టంలో వైరస్ పట్ట, బాంబులు పెట్టినవని బెదిరించి గుండెల దడ పుట్టిస్తున్నారు కదా. నిన్న వాడెవడో బిర్యానీ తిని అరగనోడు సిటీ టూర్ గైడ్ను మస్తు ఫాలో అయిండో మరి లేకుండా గూగుల్ మ్యాప్లో టాప్ ప్లేసెస్ ఏమున్నాయని ఎంకులాడిండో గానీ సిటీ సివిల్ కోర్టు, రాజ్భవన్, జింకానా క్లబ్ల బాంబులు పెట్టినాం, మరో 23 నిమిషాలల్లా ఆ బాంబులు ఫడేల్మని పేలబోతున్నాయని ఈమెయిల్ పంపిండు. బాంబు కంటే బాంబు ఉన్నదనే ఈమెయిలే అనుభవం అంతా భయపెడుతుందా. ఇక లాయర్లంతా కోర్టు వాళ్ళకెళ్ళి బయట కురుకొచ్చిర్రు ఇట్లా. ఇక పోలీసు వాళ్ళు వాసన చూసే కుక్కలతోటి ఏగిరంగా ఉరికొచ్చిర్రు స్పాట్లకు, సందు సందు గాలిచ్చిర్రు. వాసన చూసి చూసి కుక్కల ముక్కులకు ఆయాసం వచ్చింది కానీ బాంబు జాడైతే దొరకలేదు. పాపం అటు ఎంబడి ఉరికిన పోలీసు వాళ్ళు బాంబు స్క్వాడ్ వాళ్ళకు కాళ్ళ పిక్కలు పట్టినంత పనైందట ఉరికి ఉరికి. ఇక పోలీసు వాళ్ళు ఇంత సీరియస్గా చెకింగులు చేస్తున్నాం కదా, ఒరిజినల్ బాంబు అయితే దొరకకుండా చూడు అనుకుంటే లెంకిరట ఇంకో దిక్కు. ఈ బాంబుల ఫోన్లు కూడా వీక్ డేస్లో ఆఫీసులకు బళ్ళకు సెలవులు వచ్చేటట్టు ఇట్లా బెదిరిస్తున్నారు. ఇక వీకెండ్లలోనేమో జనం ఎక్కువ ఉండే హోటళ్ళు, రెస్టారెంట్లు, పబ్బులు, బార్లల్లో ఫోన్లు చేసి బెదిరిస్తున్నారు. ఇంకోసారి బాంబు పెట్టినామంటే ఇది నిజమా ఏదైనా సినిమా ప్రమోషనా అని జనాలే నమ్మకుండా చేస్తున్నారు. ఇగో ఇసొంటోళ్ళని దొరకబట్టి అందరు చూస్తుంటే అపరిచితుడు అసొంటి శిక్షలు వేస్తే గానీ ఇంకోటి ఇట్లా ఫోన్లు చేసి బెదిరియరు, అందరి టైం ఖరాబ్ చేయరని ఇక మస్తు గరంగా పట్టిరు కొంతమంది. ఏమైతే అదైంది, మనకైతే సెలవు వచ్చిందని ఇంకొందరు ఆనందం ఆనందమాయే మది ఆశల నందనమాయ అని లోపల పాడుకుంటా సంబరపడుతున్నారట.
17 ఏళ్ల పిల్లగాడు డాడీ డాడీ నాకు మంచి స్పోర్ట్స్ బైక్ కొనియే, మా దోస్తుగాలంతా ఆ బండ్లే కొంటున్నారు అని డాడీకి టెండర్ పెడతారు. ఇంకొంతమంది 17 ఏళ్ళకే డాడీ మా కాలేజ్కి అందరూ కార్లల్లో వస్తున్నారు, నాకు కూడా ఒక మంచి కారు కొని అని ఎంటబడతారు. గా వయసులో ఎట్లుంటుందో వల్ల దోస్తులతోటి షికారు చేయాలి, గర్ల్ ఫ్రెండ్ను ఇంప్రెస్ చేయాలి అని ఉంటుంది కదా, అది కామన్. కానీ అమెరికాలుండి ఒక 19 ఏళ్ల పిల్లగాడు ఏకంగా 16 ఏళ్లకే ప్రపంచాన్ని జుట్టేద్దామని ప్లాన్ వేసుకుండు. కానీ ప్రపంచాన్ని జుట్టి రావాలన్న ఆత్రంతో రూల్స్ను బ్రేక్ చేసే వరకు ఇప్పుడు లాకప్లో పడ్డాడు.
ఇగో ఈ తమ్ముని ఆశయం మంచిగున్నది కానీ ఆచరణ కానే ఆగమైండు పాపం. అమెరికాలో ఉండే ఈతన్ గోవా అనే ఈ తమ్ముడు ప్రపంచంలో ఉన్న 7 ఖండాలు చుట్టేద్దాం అనుకున్నాడు. అది కూడా ఈ బుడ్డ విమానంలా. 16 ఏళ్లకే ప్లాన్ వేసుకున్నాడు. పైలట్ లైసెన్స్ వచ్చినాక ఆ ప్రయత్నం మొదలుపెట్టిండు. అయితే అంటార్కిటికా మీదకెళ్ళి పోతుంటే రూటు మార్చుకొని పర్మిషన్ లేకుండా ల్యాండ్ చేసిండని ఇప్పుడు కేసుల పాలై లోపటున్నాడు. ఈతన్ హంట్గా టామ్ క్రూజ్ సాహసాలు చేసినట్టే ఈ ఈతన్ తమ్ముడు కూడా ఒంటిగా బుడ్డ విమానం వేసుకుని ప్రపంచాన్ని చుట్టొద్దాం అనుకున్నాడు. 5 నెలల సంధి 6 ఖండాలు దాటిండు. ఆఖరికి అంటార్కిటికా దిక్కు పోయినప్పుడు ఇట్లా ఆగమైండు. ఫ్లైట్ను పర్మిషన్ లేకుండా అంటార్కిటికాల ల్యాండ్ చేసినందుకు చిలీ దేశం విమానాల శాఖ ఆఫీసర్లు పిలగాన్ని అరెస్ట్ చేసిరు. నీ బుడ్డ విమానం చేయబట్టి కడమ విమానాలకి ఎంత ఇబ్బంది అయింది, నీ ఇష్టం ఉన్నట్టు రూల్స్ మార్చుకొని గాలిలో తిరుగుతా అంటే ఎట్లా రా భయ్? ఇన్ఫర్మేషన్ ముందుగాలే ఇయ్యాలి కదా, ఎటమటమైతే ఎట్లుంటుంది? ఇంటర్నేషనల్ ఎయిర్ స్పేస్ రూల్స్ అని తప్పి నువ్వు 6 ఖండాలల్లా విమానాన్ని నడుపుకుంటూ పోయినావు, దీనికి ఎంత పెద్ద శిక్ష పడుతుందో తెలుసా అని మస్తు క్లాస్ ఇచ్చిరట. ఇక వాళ్ళ వకీలు వచ్చి బుడ్డోంది తప్పే గాని మంచి కారణంతో ప్రపంచయాత్ర చేస్తున్నాడు, ప్రపంచయాత్రకు వచ్చిన చందాలతోటి క్యాన్సర్ పేషెంట్లకు సాయం చేస్తున్నాడు, జర చూసి చూడనట్టు ఇడిచేయరని అలా లాయర్ మాట్లాడుకొచ్చిండట ఆఫీసర్లతోటి. ఫస్ట్ ఈ తమ్ముని ధైర్యానికి అయితే మెచ్చుకోవాలి. ఇంత చిన్న వయసులో ఒంటిగా ఇంత పెద్ద సాహసం చేస్తున్నాడంటే ఈతన్ బ్రో ఈతన్ హంట్ అంత గొప్పనివే అయినవు పో అని నెటిజన్లు మస్తు కామెంట్లు చేయబట్టిరు ఇక సోషల్ మీడియాలో.
వానలు పడాలని కప్పతల్లి ఆటలు ఆడతారు, గాడిదలకు పెళ్లిళ్ళు చేస్తారు, దేవుళ్ళ విగ్రహాలు మునిగేటట్టు జలాభిషేకాలు కూడా చేస్తారు. ఇంకొందరైతే వానదేవునికి హోమాలు చేస్తుంటారు. అయితే గా చిత్తూరు జిల్లాలో ఉన్న ఒక 5 ఊరోళ్ళు మాత్రం చాలా చిత్రమైన ఆచారం పాటిస్తారట. అది కూడా తాపకోసారి కాదు, 12 ఏళ్లకు ఒక్కసారి ఆచారం పాటిస్తారట. పార్రి ఆ వింత ఆచారం ఏందో మనం కూడా చూసేద్దాం.
ఊరికో ఆచారం మనిషికో గాచారం అని ఎవరన్నారో గాని గీ చిత్తూరు జిల్లా శాంతిపురం మండలంలో ఉన్న 5-6 ఊళ్ళల్లో చిత్రమైన ఆచారమే పాటిస్తున్నారు జనాలు. వానలు పడాలి, పంటలు వండాలని 12 ఏళ్లకోపారి వలస దేవరా, మునెప్ప దేవరా అనే ఆచారాలు పాటిస్తారట. అంటే ఊర్లలో మనుషులు, పశువులు, పెంపుడు జంతువుల కాడికెళ్ళి మొత్తం ఖాళీ చేసి ఊరవతల పొలాలు చెట్ల పంటి పోయి ఇయో గిట్ల ఆన్నే వండుకొని తింటారట 2 రోజుల పాటు. ఆగో ఎక్కడోళ్ళక్కడ పొయ్యిలు రాజేసి వంటలు షురూ చేయనే చేసిరు చూడు.
ఇటు ఊర్లు ఖాళీ అయితే కాబట్టి ఆయనతో ఎవడన్నా దొంగోడు వస్తే ఎట్లా అని ఊరవతల తొవ్వకు అడ్డంగా ముళ్ళ కంపలు గినేసి గ్రామ సేవకుని కావలి పెడతారట గిట్లా. చెట్ల కిందికి పోయిన వాళ్ళంతా మట్టితోని వానదేవుని బొమ్మలు తయారు చేసి ఆ బొమ్మలకు పూజలు కూడా ఎత్తారట. ఇగో ఈడో పెద్ద బొమ్మ తయారు చేసి ఆడ పూజలు చేసినట్టు చూడు. గిట్ల చేస్తే దండిగా వానలు కురిసి మెండుగా పంటలు పండుతాయని నమ్ముతారు ఊరోళ్ళు. వీళ్ళ తాత ముత్తాతల కాలం చదివి నడుతుందట ఈ ఆచారం.
ఈ ప్రత్యేకమైనటువంటి పూజలు మా గ్రామ పెద్దలు గత పెద్దల కాలం నుంచి క్రమంగా జరుపుకుంటా ఉన్నాము. పెద్దలు అందరూ కలిసిమెలిసి కులాలు అతీతంగా అందరూ కూడా వచ్చి రైతు కుటుంబాలు బాగుండాలని వానదేవుని కోరుకుంటూ ఉన్నాము.
వానల కోసమో ఆచారం పాటిస్తందుకో గాని గిట్ల అప్పుడప్పుడు అందరు కూడి ఊరవతల చెట్ల కిందికి పోయి వండుకొని తింటుంటే ఆ సంబరమే వేరుంటది కదా.
మామూలుగా విమానాలు అనుకున్న టైంకి బయలుదేరే ముంగట కొన్నిసార్లు వాతావరణం మంచిగా లేక ఎగురవు, ఇంకొన్నిసార్లనేమో ఏసీ పనిచేస్తలేదని, ఇంజన్ల రిపేర్ ఉందని వాటిని సగబెట్టేదాకా కదలనే కదలవు. విమానాలల్లో ఎక్కువ ఎక్కి తిరిగేటోళ్లకు ఇవన్నీ బాగా అనుభవమే ఉంటుంది. కానీ సూరత్ కాడ వాతావరణం కాదు, టెక్నికల్ ప్రాబ్లమ్స్ కాదు కాదు, పిట్టలు కాదు, వానలు కాదు, తేనెటీగలు విమానాన్ని ఎగరకుంటే చేసినాయి అంటే నమ్ముతారా వాళ్ళ? అరే నమ్మకుంటే గీ ముచ్చట చూడిపోరే.
వారిని ఎయిర్ బస్సులు ఎర్ర బస్సుల కంటే అటేటవుతున్నాయి కదా. ఆర్సీబీ విజయోత్సవ సంబరాలకు వచ్చినట్టే తేనెటీగల గుంపు అమాతం వచ్చి సూరత్ నుంచి జైపూర్ పోయే విమానం రెక్కల మీద మకామేసిన ఇట్లా. ప్యాసింజర్లు ఎక్కడోళ్ళు అక్కడ కూర్చున్నాక బ్యాగులు సూట్ కేసులు పెట్టేటోళ్ళు రెక్కల మీద తేనెటీగల గుంపు వచ్చి వాలింది ఎరకబట్టిరు. ఇదేమన్నా పూలతోట అనుకున్నాయా ఎట్లా? ఫుల్లుగా వెకేషన్ పోదామని ఎక్కినట్టే ఎక్కినాయి కదా. విమానం రన్వే మీదకెళ్ళి ఎగ్జిట్ అయ్యే ముంగట మీ స్పెషల్ ఎంట్రీ ఏందే అని ఇక సిబ్బందోళ్ళు తిట్టుకొని ఇబ్బంది పడ్డరు. టికెట్ లేని ప్యాసింజర్లు వచ్చినట్టు విమానం రెక్కల మీద వాళ్తే ఎట్లా అని అయితే అప్పటికప్పుడు ఈగల కింద పొగ పెట్టిర్రు. ఇక పొగ పెట్టినాక కూడా పోకుండా దగా చేసిన ఈ తేనెటీగలు ఊరిని విమానాన్ని జిడ్డు లెక్కనే పట్టిన ఏందివి, వీటికి విమానం ఎక్కాలని గింతగానం కాయసేందుకు అని ఫీల్ అయిపోయి చక్కగా ఎయిర్పోర్ట్లో ఉన్న ఫైర్ ఇంజన్ వాళ్ళని పిలిచిర్రు. వాళ్ళు ఫైర్ ఇంజన్ వేసుకొని వచ్చి పైపులతోటి ప్రెషర్ నీళ్లు కొట్టిర్రు. దెబ్బకే ఎటు ఎటు పోయినాయి. ఇక తేనెటీగలన్నీ మొత్తం పోయినాక గంటసేపు ఆలస్యంగా 4:30కు బయలుదేరే విమానం 5:30కు బయలుదేరింది. ఇక నయం రెక్కల మీదనే వాళ్ళని డోర్ తీసున్నది కదా అని సీదా లోపలికి పోయి ప్యాసింజర్ల మీద వాలలే.
ఒకప్పటి డాక్టర్లు అంటే అన్ని రోగాలకు ఒక్కలే చూసేటోళ్ళు. కానీ రాను రాను డాక్టర్ ప్రొఫెషన్ కోర్సు విడిపోయి స్పెషల్ కోర్సులు అయినాయి. కన్నుకు, కాలుకు, ఏలుకు, పంటికి, తుంటికి, వంటికి అన్నట్టు ఒక్కో బాడీ పార్టుకు ఒక్కో స్పెషలిస్ట్ డాక్టర్ ఉంటున్నారు. ఇక అట్నే దొంగ ప్రొఫెషన్లో కూడా స్పెషలిస్ట్ దొంగలు తయారవుతున్నారు. ఒకప్పటి దొంగల లెక్క ఏది దొరుకుతుంది ఎత్తుకపోవడు కాదు, చాయిస్ వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. దేనికోసం టార్గెట్ పెడుతున్నారో అది మాత్రమే చేసిపోతున్నారు గిట్లా.
దొంగోనికి చెప్పే లాభం అనేటోళ్ళు అంటే ఏది దొరికితే అదే ఎత్తుకపోయేటోళ్ళు కదా. కానీ ఇప్పుడు సెలెక్టివ్గా వాళ్ళకి కావాల్సిన వస్తువులు మాత్రమే దొంగతనాలు చేసుకోపోతున్నారు. ఇక చూడరాదు. చూసిరా ఈ స్పెషలిస్ట్ దొంగలను? లారీలో ఉన్న డీజిల్ ట్యాంకులను, బ్యాటరీలను మాత్రమే టార్గెట్ చేసే స్పెషలిస్టు దొంగలట వీళ్ళు. ఖమ్మం జిల్లా వైరా మున్సిపాలిటీ వే బ్రిడ్జి కాడున్న Wyra area lorry owners welfare association office కాడ ఆపి ఉంచిన లారీల డీజిల్, బ్యాటరీలు మొత్తం మాయం చేస్తున్నారట. ఇక చూడు నక్కల్లెక్క నంగి నంగి తొంగి తొంగి చూసుకుంటా డబ్బాలకు డబ్బాలు ఎట్ట నింపి కారు డిక్కీలు ఎక్కిస్తున్నారో. అటుకెళ్ళేదో బండి లైట్ పడంగానే ఒకడేమో సుస్సు పోస్తున్నట్టు, ఇటు ఇంకోడేమో ఏదో పని మీద పోతున్నట్టు యాక్టింగ్ చేసి బండి అటు దాటంగానే మళ్ళా పని పూర్తి చేసిపోయిర్రు. ఇది ఒక్క కాడనే కాదు, 5 నెలల 5 లక్షల రూపాయల ఇలువగల డీజిల్ మాయం చేసిరట. ట్యాంకీలు నిండా నింపి పెడితే రెండే రెండు నిమిషాలలో ఉన్న డీజిల్ అంతా సుక్క లేకుండా ఖాళీ చేసే కొత్త టెక్నిక్ కూడా కనిపెట్టిరట.
ఆ డ్రిల్ వేసి దాంట్లో పైప్ వేస్తాడు. 2 నిమిషాల్లో 300 లీటర్లు అయినా 400 లీటర్ల ట్యాంక్ ఖాళీ అయిపోతుంది.
ఆగో అదేదో కొత్త రకం డ్రిల్లింగ్ మిషన్ పట్టుకొస్తున్నారట. ట్యాంకీకి బొక్క పెట్టి సుయ్యమని కూల్ డ్రింక్ స్ట్రా తోటి గుంజినంత అల్కగా ట్యాంకీల డీజిల్ అంతా గుంజి క్యాన్లలో నింపుకొని కార్లో జంప్ అవుతున్నారట ఈ దొంగల గ్యాంగు. వైరా పోలీసు వాళ్ళ కంప్లైంట్ ఇస్తే సీసీ కెమెరాలలో చూసి దొరకబట్టే పని పడుతున్నారు. కానీ ఏం దొంగలు మోపారురా నాయన. మెడలేసుకునే బంగారం కాడికెళ్ళి కాళ్ళకేసుకునే బూట్ల దాకా దేన్ని దక్కనిత్తలేరు పో.
ఇవి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.